మీ మాటలతో జాగ్రత్తగా ఉండండి. ప్రియమైన స్నేహితులరా, ఈ రోజు మనం ఒక శక్తివంతమైన సత్యం గురించి మాట్లాడుకుందాం. మన నాలుక ఎముకలు లేనిది, కాని అది ఒక హృదయాన్ని విచ్ఛిన్నం చేయగల శక్తిని కలిగి ఉంది. మనం మాట్లాడే ప్రతి మాట ఒక ఆయుధంగా మారవచ్చు. అది ఇతరులను నిర్మించవచ్చు లేదా నాశనం చేయవచ్చు. ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తోంది. మన మాటలతో జాగ్రత్తగా ఉండండి. మన మాటలు ఎవరి జీవితంలోనైనా సానుకూల మార్పును తీసుకురాగలవు లేదా వారి హృదయాన్ని గాయపరచగలవు. మన నాలుక అది చిన్నది, కాని దాని శక్తి అపారం. ఒక మంచి మాటతో మనం ఒకరి జీవితంలో ఆశను నింపవచ్చు, వారిని ప్రోత్సహించవచ్చు. కాని ఒక కఠినమైన మాట, ఒక తప్పుడు వ్యాఖ్య ఒకరి హృదయాన్ని విరిచేస్తుంది. మనం మాట్లాడే మాటలు ఎప్పటికీ మరచిపోలేని మచ్చలను మిగుల్చవచ్చు. అందుకే మనం మాట్లాడే ముందు ఆలోచించాలి. మన మాటలు ఇతరులపై ఎలాంటి ప్రభావం చూపుతాయో ఆలోచించాలి. మనం తరచుగా మన మాటల బలాన్ని తేలిగ్గా తీసుకుంటాం. కోపంలో అజాగ్రత్తగా మాట్లాడిన మాటలు సంబంధాలను నాశనం చేయవచ్చు. ఒక స్నేహితుడు, కుటుంబ సభ్యుడు లేదా ప్రియమైన వ్యక్తి వారి హృదయం ఎంత సున్నితంగా ఉంటుందో మనకు తెలియదు. మనం చెప్పిన ఒక చిన్న మాట వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయవచ్చు, వారిని బాధలో ముంచవచ్చు. మన నాలుక ఎముకలు లేనిది కావచ్చు, కాని దాని శక్తి ఒక ఆయుధంతో సమానం. మన మాటలు ఎల్లప్పుడూ సానుకూలంగా, ప్రేమతో నిండి ఉండాలి. మనం ఇతరులను ప్రోత్సహించే మాటలు మాట్లాడాలి, వారి జీవితంలో వెలుగును నింపే మాటలు చెప్పాలి. మనం ఒకరిని కించపరిచే మాటలు, విమర్శించే మాటలు చెప్పకుండా జాగ్రత్త పడాలి. మన మాటలు ఒక వరంగా మారాలి, ఒక శాపంగా కాదు. ఒకరి హృదయాన్ని గాయపరచే మాటలు చెప్పడం కంటే నిశ్శబ్దంగా ఉండటం మేలు. మనం మన మాటల బాధ్యతను తీసుకోవాలి. మనం చెప్పే ప్రతి మాటలో ఒక ఉద్దేశముండాలి, అది ఇతరులకు మంచిని చేకూర్చాలి. ఒక్కసారి మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోలేము, కాని మనం మాట్లాడే ముందు ఆలోచించవచ్చు. మన మాటలు ఒకరి జీవితంలో స్ఫూర్తిని నింపాలి, వారి హృదయాన్ని విరిచేలా కాకూడదు. ఈ బాధ్యతను మనం గుర్తుంచుకోవాలి మరియు మన నాలుకను నియంత్రించుకోవాలి. స్నేహితులరా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మన మాటలతో జాగ్రత్తగా ఉందాం, మన నాలుకను నియంత్రించుకుందాం. మన మాటలు ఇతరుల హృదయాలను గాయపరచకుండా వారికి స్ఫూర్తినిచ్చేలా చూద్దాం. మనం మాట్లాడే ప్రతి మాట ప్రేమతో, దయతో నిండి ఉండనియండి. మన నాలుక ఒక హృదయాన్ని విరిచే ఆయుధం కాకుండా ప్రేమను పంచే సాధనంగా మారనీయండి. మీ మాటలతో జాగ్రత్తగా ఉండండి మరియు ప్రపంచాన్ని మంచిగా మార్చండి.